తండ్రి దగ్గరికి వెళ్ళి వచ్చిన తర్వాత మళ్ళీ శిష్యుల్ని టచ్ చేయమంటాడు. నా యొక్క గాయాలు చూడండి అన్నప్పుడు చూస్తాడు, ఆయన శరీరాన్ని చూడండి అన్నప్పుడు వాళ్ళు చూస్తారు. వాళ్ళు దయ్యమేమో భూతమేమో అని భయపడతారు. ఎన్నోసార్లు చెప్పినప్పటికీ కూడా వాళ్ళు మర్చిపోయారు, వాళ్ళు గ్రహించుకోలేకపోతారు. కానీ అందుకే మళ్ళీ యేసుక్రీస్తు ప్రభు వారు ఈ లోకంలో మళ్ళీ వాళ్ళు దేవుడిగా కనుపరుచుకోవడానికి, వాళ్ళని బలపరచడం కోసం చెప్పినా వాళ్ళు గ్రహించుకోలేకపోయారు. కాబట్టి సిలువలో లేచిన తర్వాత, మృత్యుంజయుడిగా లేచిన తర్వాత కూడా వాళ్ళకి సువార్త ప్రకటించాడు, వాళ్ళని ధైర్యపరిచాడు. నేను ఉన్నవాడను అనువాడను అని నిరూపించి వాళ్ళని ధైర్యపరిచి బలపరిచి సువార్త ప్రకటించండి అని పరిశుద్ధాత్మ శక్తితో వాళ్ళని నింపి ఆయన పరలోకానికి ఎక్కిపోయాడు. మూడో దినాన్ని లేచి ఎక్కిపోయి ఆయన మళ్ళీ రాలేదని కాదు, నలభై దినాలు ఉన్నాడు శిష్యులతో పాటు. కాబట్టి వాళ్ళందుకే అంతగా సువార్త ప్రకటించి.